హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఏలూరు జిల్లా లింగపాలెం మండలం వేముపల్లి గ్రామంలో ఉన్న స్థానిక రైతు మాదాస్ నాగరాజు తనకున్న ఎనభై సెంట్లలో సొరకాయ సాగు చేస్తున్నాడు. ఉద్యానవన పంట మంచి ఆదాయాన్ని ఆదాయం పొందుతున్నామని చెప్పి చెప్పారు రైతు. అసలు ఎకరానికి పెట్టుబడి ఎంత అవుతుంది, ఎంత లాభం వస్తుందని ఆ రైతునే అడిగి కనుక్కుందాం.
నాగరాజు అండి నా పేరు, వేములపల్లి గ్రామం. నేను ఆనప తోట సాగు చేస్తున్నాను. అయితే ఈ ఖర్చులు తక్కువను, లాభదాయకంగా ఉంది.
మీ
ఎకరానికి వచ్చి ముప్పై వేలు అయిద్దండి పెట్టుబడి. ఒక ఎనభై ఒక లక్ష రూపాయలు వస్తాయండి, ఎనభై తొంభై గవర్నమెంట్ నుంచి అండి.
గవర్నమెంట్ నుంచి
ఈ పందిరి ఖర్చు వస్తాయండి డబ్బులు. మాకు అప్లై చేసామండి, అన్నీ పూర్తి అయిపోయి మొన్న వచ్చి పైనుంచి ఆఫీసర్లు వచ్చి చూసుకుని వెళ్ళి ఫోటోలు తీసుకెళ్ళారు మమ్మల్ని కూడా.
ఆ ఎకరానికి
వస్తాయి అంటున్నారండి, మార్చి ఈ జనవరిలోనూ మార్చిలోనూ పడతాయి అంటున్నారు డబ్బులు. ఎక్కడ
ఇప్పుడు సాధారణంగా ఈ పంటకి ఏమన్నా ఏమన్నా తెగుళ్ళు ఏమన్నా వచ్చే, మెయిన్గా తెగుళ్ళు తెగుళ్ళు వచ్చే
పురుగు మందు కొట్టుకుంటూ ఉండాలండి. తర్వాత ఈ ఈగ ఒకటి విపరీతమైన ఈగ అయిపోయిందండి. ఈ రకంగా పండు పాడైపోయింది, కింద దిగుతుంది, చేనంతా దిగుతుంది. కానీ ఇది కంట్రోల్ అవతల మందులు తెచ్చి కొడుతున్నాం, అయినా ఉపయోగపడతలే.
ఓకే. దీనికి ఏమన్నా మా అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ కానీ ఏమన్నా మందులు ఏమన్నా చెప్పారా?
అని చెప్పలేదండి వారు.
అడిగి
వాళ్ళు వచ్చి ఆ రోజు ఏ పనుల మీద వచ్చి చూసుకుని మీకు పందిరి నిమిత్తం చూసుకుని వెళ్ళారు. కానీ లోపలికి వచ్చి అంత పరిచేసి ఏమీ వెళ్ళలేదు. అయితే ఈ సంవత్సరం మరి ఎందుకని మొక్కలు చచ్చిపోతున్నాయండి. ఆనప తోట నేను పెట్టాం కానీ అసలు ఇది వరకు మొక్కలు చచ్చినట్టు దాఖలా లేవు. మరి ఈ వాతావరణం ఎఫెక్ట్ ఏమో కానీ మొక్కలు చనిపోతున్నాయి ఆ రకంగా. ఆనప తోట లాభదాయకమైన పంట అయింది మనకి రైతు.